ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం గారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. మరి నిన్నటి క్లాస్ వరకు హిమాలయాల వైపు ఆయన ప్రయాణం ఎలా జరిగింది, దివ్య జీవన దివ్య జీవ సమాజం, డివైన్ సొసైటీ ఆఫ్ లైఫ్, దాని నుంచి ఎందుకు ఈయన ఆ బయటికి వచ్చేసారు, అక్కడి నుంచి మళ్ళీ ఆ హిమాలయాల వైపు ఎందుకు ప్రయాణించాలనుకున్నారు, ఇవన్నీ విషయాలు నిన్న క్లాస్లో తెలుసుకుందాము. ఈ రోజు వశిష్ఠ గుహ గురించి మనకి శ్రీ అమ్మగారు ఏం చెప్తున్నారో ఈ రోజు చూద్దామండి. ఈయన ఆ యొక్క డివైన్ లైఫ్ ఆఫ్ సొసైటీ, దివ్య జీవ సమాజం ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆ మర్నాడు చిదానంద స్వామి దగ్గరికి వచ్చి, నేను ఇలాగ హిమాలయాలకి ప్రయాణం కొనసాగించాలనుకుంటున్నాను, నాకు మీ అనుమతి ఇవ్వండి అనగానే ఆయన అనుమతి ఇచ్చేస్తారు కదా. ఆ రోజు తెల్లారి మర్నాడు ప్రొద్దున్నే ఐదున్నరకి ఈయన బయలుదేరారండి. ఈయన ఏమనుకున్నారంటే ముందు రోజు రాత్రి ఏ రై అంటే ఆ యొక్క హిమాలయాల వైపు ఈయన ఎక్కడైతే గురువు గారిని కలుసుకోవాలని అనుకున్నారో, ఎక్కడికైతే వెళ్ళాలని అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళడానికి ఎటువంటి ప్రయాణ సాధనాన్ని కూడా ఉపయోగించకూడదని నిశ్చయించుకున్నారు. మనమైతే కనీసం పక్కన మార్కెట్కి వెళ్ళాలన్నా బజార్కి అస్సలు మనం బండి లేనిదే కాలు కిందే పెట్టట్లేదు. కానీ చూడండి, హిమాలయాలలో ఆయన గురువుల కోసం ఆయన బా ఆయన ఒక గురువుని కలుసుకోవడానికి వెళ్తున్నప్పుడు ప్రయాణ సాధనం, హిమాలయాల ప్రయాణ సాధనాలు అంటే ఏముంటాయో మన అందరికీ తెలిసిన విషయమే కదండి. నేను కలుసుకున్న కొంతమంది ఆ సంచార సాధువులు ఉన్నారంటండి అక్కడ బద్రీనాథ్లో. ఆ వాళ్ళందరూ కూడా బద్రీనాథ్కి నడిచే వెళ్ళ వెళ్తారంట. అందువల్ల ఈయన కూడా ముందు ఆ ఈ అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలనుకున్నారండి, కేదార్నాథ్ నుంచి బద్రీ బద్రీనాథ్కి వెళ్ళాలనుకున్నారు. అందువల్ల ఆ సంచార సాధువుల్లాగే నడిచి వెళ్దామని అనుకున్నారంట. సంచార సాధువులు అంటే, సంచార జీవులు అంటే ఒక్క చోట ఉండరండి, వాళ్ళు ఎప్పుడు సంచరిస్తూనే ఉంటారు. ఇంగ్లీష్ లో చెప్పాలి అంటే ఆ వాళ్ళు మూవబుల్, మూవబుల్ అంటే చెర చెర అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు అన్నమాట. వాళ్ళు ఒక చోట ఫిక్స్డ్ గా కాన్స్టెంట్ గా ఉండరు, వాళ్ళని సంచార అంటారనమాట. వీళ్ళు సాధువులు కాబట్టి వీళ్ళని సంచార సాధువులు అని పిలుస్తున్నారండి. ఈ భగీర బద్రీనాథ్కి వెళ్ళే రోడ్డు ఎలా ఉంటుంది అంటేనండి, అందమైన గంగానది తీరం మీదుగా వంకర్లు తిరుగుతూ వెళ్తుందంటండి ఆ రోడ్డు. రెండు వైపునా కూడా ఒకవైపేమో ఆ రాళ్ల కొండలు అడవులు ఉంటాయి. ఆ రోజుల్లో ఆ చెట్ల మధ్య ఎలా ఉండేదంటే నెమళ్ళు నాట్యం చేస్తూ కనిపించేవంటండి. వాటికి బిగ్గరగా కేకలు వినిపించేవంట. అవి ఏంటి, అవి అరుస్తాయి కదండి నెమళ్ళు, క్రేంకారాలు చేస్తాయి కదండి, అవి చాలా బిగ్గరగా చేసేవంటండి. అదంతా కూడా ఉత్తరాఖండలో ఆనకట్టలు కట్టక ముందంట. నదులను అనుస ఎప్పుడైతే అనుసంధానించి అక్కడ వాస్తవ్యులు అక్కడ ఎవరైతే జీవిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ వెలుగునివ్వటానికి పవర్ స్టేషన్ అనేది అక్కడ కట్టారండి. ఇక ఇప్పుడు అలా కట్టాక ఆ నెమళ్ళన్నీ కూడా మటుమాయమైపోయాయంట. అన్ ఆ యొక్క పవర్ స్టేషను ఆనకట్టలు కట్టక ముందు మాత్రమే అక్కడ ఆ నెమళ్ళు ఆ అడవుల్లో కనిపించాయి అని చెప్తున్నారు మనకి. ఈయన అలాగా ఏ ప్రయాణ సాధనాన్ని కూడా వినియోగించకుండా ఎప్పుడైతే ఆయన కాళ్ళ మీద నడక ద్వారా ప్రయాణాన్ని సాగించడం మొదలు పెట్టినప్పుడు ఏ చింకు ఏ చీకు ఏ చింత లేకుండానండి ఒంటరిగా నడిచే ఆ స్వేచ్ఛ సుఖాన్ని నేను అనుభవించాను అని చెప్తున్నారు. ఈయన ఎలాగ ఉన్నాయంటే ఈయన వీపు మీద పట్టీతో కట్టిన ఒక దుప్పటి, ఒక తువ్వాలు మాత్రమే ఉన్నాయంట. అలాగే ఈయన దగ్గర ఈయన కొన్న ఒక చిన్న రాగి జలపాత్ర కూడా ఉంది. అలాగే ఈయన భుజాల మీద నుంచి వేలాడుతున్న గుడ్డ సంచిలో ఒక అగ్గిపెట్టె, రాసుకోవడానికి వీలుగా ఒక పుస్తకం, ఒక చురకత్తి, రెండు పెన్సిళ్ళు. ఇవే ఆయన దగ్గర ఉన్న ఆస్తులు అన్నమాట. బ్రాహ్మణ వైఖరిలో కట్టుకున్న ఆ పసుపచ్చ ధోతిని ఆయన ఎలాగా ధరించే ఉన్నారు కదండి. అలాగే ఈయన పూర్తిగా శిరోమండనం చేసేసుకుని తల మీద చిన్న పిల్లకతో ఆ కూచి మొసలున్న నడకర్ర అనే ఆయుధంతో మాత్రం ఒక జిజ్ఞాసుగా నేను రూపాంతరంగా చెంది కనిపించాను అని చెప్తున్నారు. చూడండి ఎంత మార్పు అనేది వచ్చిందో ఆయనలో. హిమాలయాలకి వెళ్ళక ముందు, హిమాలయాలకు వెళ్ళడానికి ఆ పర్వత పాదాల దగ్గర వరకు వచ్చేవారు ఎలా ఉన్నారు, ఇక్కడ నుంచి ఎలా ఉన్నారు, ఆయనలో ఉన్న వేరియేషన్ మనం గమనించాలి. రాత్రి పడేసరికి ఈయన ఎలా అయినా సరే వశిష్ఠ గుహకు చేరాలని ఒక లక్ష్యంగా ఈయన బయలుదేరారు. వశిష్ఠ గుహ ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉందంటండి ఈయన బయలుదేరే అక్కడి నుంచి.
ఈయన ప్రతిరోజు కూడా అంత దూరం నేను ప్రయాణం చేయాలని అనుకుని Rishikesh నుంచి బద్రీనాథ్కి రెండు వందల నలభై కిలోమీటర్ల దూరం నేను ఎలా అయినా ఆ వెళ్ళాలి అని ఈయన అనుకున్నారనమాట. రోజు ప్రొద్దెక్కుతున్న కొద్దీ సూర్యుడికి ఏమవుతుందండి, ఆ తేజస్సు పెరిగి ఇంకా ప్రచండం అవుతూ మొదలైందంట. నాలోని తెంపు ధైర్యం తగ్గుతూ వచ్చాయి అని చెప్తున్నారు. వెళ్ళడానికి ముందున్న ఆ తెగింపు, ఆ ధైర్యం ఏవైతే ఉన్నాయో అవి తగ్గిపోయినాయి అంటండి. ఎందుకంటే మొదట నాకు ఆయన కాళ్ళు బాధించడం మొదలు పెట్టాయన్నమాట. ఎందుకంటే ఆయన రబ్బర్ చెప్పులు మాత్రమే వేసుకున్నారు కదా, అందుట్లో ఒక చెప్పు తెగిపోయిందండి. తెగిపోయేటప్పటికి ఇంకా చూడండి ఆ చెప్పుల్ని వదిలిపెట్టేయాల్సి వచ్చేస్తుంది. మధ్యాహ్నానికి ఏమవుతుంది, రోడ్డు ఏమైందంటే మహా వేడెక్కేసింది. ఆ వేడెక్కేయడం వల్ల ఆయన రెండు కాళ్ళు కూడా అసలు కాలిపోతున్నాయండి. ఎందుకంటే ఎప్పుడు చెప్పులు లేకుండా అసలు నడిచే అలవాటే లేదు ఆయనకి అంతకు ముందు వరకు. అంతేకాకుండా ఆ రోడ్డు ఆ గరుకుకి ఆ కరుకుకి అందుట్లోనూ అదేమో ఎగుడు దిగుడు నేల కదా, అదేమో సాఫీగా పూల పాన్పులాగా ఏమీ లేదండోయ్. అలా ఆ నేల మీద నడవడం ఇది చాలా బాధాజనకమైపోయిందండి. సూర్యుడు బొత్తిగా దయ లేకుండా నన్ను చితక బాధేస్తున్నాడు, కాలుస్తున్నాడు అని ఈయన అనుకున్నారంట. చూడండి, మనం వేసవికాలం వచ్చేటప్పటికి ఏమంటాం, ఎండలు బాబోయ్ తొమ్మిది ఎనిమిది రోజులు పొద్దుటే ఎనిమిదింటికే ఎండ సుర్రుమంటుంది అని అంటామా లేదా? ఇప్పుడు శీతాకాలం నిన్న కూడా మాకైతే క్లైమేట్ ఇక్కడ ఇలాగే ఉందండి మరి. ఎందుకంటే వాతావరణం వేడెక్కుతుంది, భూమి కాలుష్యం పెరిగిపోయాక ఓజోన్ పొరకి ఎప్పుడైతే ఆ లేయర్ కి డ్యామేజ్ పడటం మొదలు పెట్టిందో అప్పుడే మనకి ఇక్కడ క్లైమేట్ అంతా మారిపోయింది. హీట్ క్లైమేట్ ని మనం జనరేట్ చేసేసుకున్నాం మన స్వతహాగా మనం చేసిన తప్పుల ద్వారా. మరి అనుభవం ఎవరు అనుభవిస్తారు? మనం చేసుకున్నది మనమే అనుభవించాలి కాబట్టి ఆ వేడిని కూడా మనమే అనుభవించాలి. అది నా ఈ ఈ రోజు సూర్యుడు ఇంత ఎండెక్కిపోయి ఇంత బాగా అసలు తేజస్సు పెరిగిపోయి ఇంత ప్రచండం అయిపోయారు. ఆ నా కాళ్ళేమో కాలిపోతున్నాయి, అసలు ఎలాగా ఏంటి ఇంత దయగా అసలు ఏమి బొత్తిగా దయ లేకుండా సూర్యుడు నన్ను చితక బాధేస్తున్నాడని నేను అనుకుని ఏం చేశారంటే, ఈయన దగ్గర ఒక తువ్వాలు ఉంది కదా, దాన్ని నెత్తి మీద కప్పుకుని అలాగే శ్రమ పడుతూ నడకని కొనసాగించారంటండి. ఆ ఎప్పుడైతే పాదరక్షలు లేని కాళ్ళతో ఆనందంగా నడిచిపోయే చిరకాల అనుభవం గల సాధువులను వదిలిపెట్టేశాను. ఈయన ఆనందంగా నడిచిపోయే చిరకాల అనుభవం ఉన్న సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వదిలిపెట్టేశారండి. అప్పుడప్పుడు మంచి నీడనిచ్చే చెట్టు కింద ఆగి వాళ్ళు ఏం చేసేవారంటే చిలుం అంటే గంజాయి కానీ చెరస్ కానీ కోరిన అది ఉంటది కదండి, చిల్మంటారు కదా, మనం సాయిబాబా కూడా ఆ వాడేవారు. షిరిడి సాయిబాబా మహత్యంలో మనం చదివితే మనకి తెలుస్తుంది కదండి. ఆ గల్లాట లాంటి గొట్టాన్ని తయారు చేసుకుని వాళ్ళు మాత్రం ఏదో పొగ పీలుస్తూ ఉండేవారంటండి. ఈయనకి అనుమానం వచ్చి అదేదో మత్తు పదార్థమే అయి ఉంటుందని ఆ నన్ను కలవమని ఈయన్ని పిలిచేవారనమాట వాళ్ళు. కానీ ఈయన మాత్రం ఎప్పుడు అసలు ఎవ్వరు అలాంటి వాళ్ళు జరిగినా కూడా తిరస్కరిస్తూనే వచ్చారనమాట. అలాగా Himalayas కు ఎందుకు ఈయన ప్రయాణం చేసింది? మత్తు మందుకేం మత్తు మందుకేం బానిస అవ్వటానికి కాదు కదా ఈయన వచ్చింది. ఈయన ఆయన యొక్క గురువుని కలుసుకోవడానికే కదా, ఆయన లక్ష్యం అదే కదా. అందువల్ల నేనేమి ఆ మత్తు మందు బానిసగా తయారవటానికి Himalayas కు నేను రాలేదు కదా అని చెప్తున్నారనమాట. ఇంకా కొంచెం దూరం వెళ్ళాక ఇంకా ఆకలి మొదలయ్యింది. మొదలయ్యాక చూసుకుంటే కొన్ని పైసలు ఉన్నాయి ఈయన దగ్గర. పక్కనే రోడ్డు పక్కన ఒక అల్పాహార గృహం ఉంటే అక్కడికి వెళ్ళి ఆ కొంచెం ఏదో ఒకటి తిని నా ఆకలి మంటను చల్లార్చుకుందామని పరిగెట్టారండి. అక్కడేమో అక్కడ ఒక గట్వాలి ఢాబా యజమానికి అసలు సాధువులంటే ఏ మాత్రం గౌరవం ఉండదనమాట. ఈయన తిన్న రెండు చపాతీలు ఒక బంగాళదుంప కూరకి అతిగా వసూలు చేసేసాడంటండి. ఇంకా అప్పుడు ఈయన దగ్గర ఒక ముప్పై రూపాయలు మాత్రం మిగిలినాయి అంట ఇంకా. కానీ ఆ ప్రదేశం అంతా చాలా నీడగా ఉందంటండి. నీడలు పొడుగు సాగటం మొదలు పెట్టాయి. నా కాళ్లను ఉపశమనం కలిగించే చల్లని కుళాయి నీటిలో కడుక్కుని మళ్ళీ నా ప్రయాణాన్ని నేను కొనసాగించాను అని చెప్తున్నారు. ఎందుకంటే సూర్యుడు ఇంకా ఆ పొద్దు అక్కడే కాన్స్టెంట్ గా ఉండిపోదు కదా, టైం అయ్యే కొద్దీ పొద్దు మారుతూ ఉంటుంది కదండి. అస్తమించడానికి సిద్ధమవుతూ ఉంటే ఈయన మనసుకు కొంచెం ఆరాటం అనిపించింది, అదే పట్టుకుందంటండి. ఎందుకంటే వశిష్ఠ గుహ అసలు కనుచూపు మేరలోనే కనబడట్లేదంట. ప్రతి అడుగు కూడా బాధాకరంగా అవుతుందంటండి. అరికాళ్ళేమో తెగిపోయి గాయపడిపోయి ఉన్నాయి పాపం. పిక్కలు కండరాలు, తొడలు కండరాలు దారుణంగా నొప్పి పుట్టేస్తున్నాయి. ఎందుకంటే అసలు నడకే అలవాటు లేదు, చెప్పులు లేకుండా అసలు అలవాటు లేదు కదా మరి. శ్రీ అమ్మగారికి ఇంత కష్టపడుతున్నారు చూడండి. ఏదైనా కష్టపడితేనే ఫలితం దక్కుతుంది, ఆ సుఖాన్ని మనం అనుభవించగలుగుతాం కదా. మనం ఇక్కడ గాల్లో దీపం పెట్టేసి నీదే బాధ్యత బాధ్యత అంటే భగవంతుడు మాత్రం ఏం చేయగలుగుతాడండి? మన చేతులు అడ్డు పెట్టినప్పుడే కదా గాలికి చక్కగా ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే మరి మనం అనుకున్న లక్ష్యాన్ని గమ్యాన్ని చేరాలంటే ఇలాంటి కష్టాలన్నీ కూడా పడక తప్పదు ఎవరిమైనా సరే. మరి చివరికి ఇంకా ఇంక నేను ఇంతకు ముందుకు వెళ్ళలేనని నేను అనుకుంటూ ఉండగా, సాయం కోసం ఉద్రేకంతో ప్రార్థిస్తూ ఉండగానంటండి, Rishikesh నుంచి వస్తున్న ఒక జీప్ వచ్చి ఈయన పక్కన ఆగిందంట. ఆగి, మహారాజ్ ఎక్కండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారని ఒక డ్రైవర్ హిందీలో అడిగాడనమాట. ఆ డ్రైవరు బద్రీనారాయణ అయితే ప్రస్తుతానికి మాత్రం వశిష్ఠ గుహ అని ఈయన చెప్పారు. చెప్పినప్పుడు రెండు కిలోమీటర్లోనే ఉంది, ఎక్కండి, నేను మిమ్మల్ని ఐదు నిమిషాల్లోనే తీసుకుపోతాను అని ఆ అక్కడేమో దీపాలు ఏమీ లేవు, చీకటి పడుతుంది కాబట్టి గుర్తు తెలిపే ఏ ఒక్క బోర్డు కూడా ఇక్కడ ఉండదు అని చెప్పారంట. చెప్పినప్పుడు ఒక క్షణం ఆలోచించుకుని నేను నడవలేకపోతున్నాను, చాలా కష్టమైపోతుంది, నిజమే, నేను ఏ రకమైన ప్రయాణ సాధనాన్ని వినియోగించనని శపథం చేశారు కాబట్టి, కానీ ఇక్కడ పరిస్థితులు ఏమైనా వేరుగా ఉన్నాయి కాబట్టి రామకృష్ణ పరమహంస చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయంట. ఏమని? ధర్మపరాయణంగా ఉండమంటే మూర్ఖంగా ప్రవర్తించడం కాదు. రామకృష్ణ పరమహంసులుగా చెప్పారంటండి మాట. ధర్మపరాయణంగా ఉండటం అంటే మూర్ఖంగా ఉండమని కాదంటండి. సరే అని ఆ మాటలు గుర్తుకొచ్చి నేను వెళ్ళడానికి ఇది సరైన సాధనమే, ఇది సరైన సమయమే అని చెప్పి ఆ జీప్ ఎక్కి ఆయన బద్రీనాథ్కి చక్కగా బయలుదేరారు. అదేమో ఒక పాత విల్లీస్ జీప్ అంటండి. డబడబమంటూ బాగానే తొందరగానే నన్ను తీసుకెళ్ళింది. ఆ యువ డ్రైవర్ కొండ మీద బండి నడపడాన్ని బాగా నేర్పించాడు త్వరలోనే అని చెప్తున్నారంట. బాగా ఆ ఆ యొక్క రోడ్లు ఎలా ఉంటాయో మనకు తెలుసు. Himalayas కు వెళ్ళే దారులు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే గానీ ఆ రోడ్ల మీద ఎవరు జర్నీ చేయలేరు కదా డ్రైవింగ్ అనేది. అతను ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అని ఇక్కడ చెప్తున్నారు. ఆ జీపు రోడ్డు పక్కన ఆగింది. అక్కడ ఆపి ఇక్కడ దిగండి, ఇదే మిమ్మల్ని మిమ్మల్ని నేను ఆశ్రమానికి తీసుకెళ్తాను అని చెప్పి, ఆ ఇక్కడే కేరళ నుండి వచ్చిన ఒక యువ బ్రహ్మచారి మహారాజు ఉన్నారు, పెద్ద స్వామి కొన్ని ఏళ్ల క్రితం చనిపోయారు అని చెప్పి ఆ డ్రైవర్ ఏం చేసుకెళ్ళాడంటే ఈయన్ని శ్రీ అమ్మగారిని తీసుకెళ్ళాడు. ఈ ఆ ఆశ్రమం ఎక్కడుంది, ఎక్కడో పైన ఉంది. ఆ ఆ యువకుడు మార్గదర్శిగా ఆ ఈయనకి రోడ్డు చూపిస్తూ ఉంటే ఇద్దరు కలిసి నిటారుగా ఉన్న ఆశ్రమ మార్గం మీద చాలా కష్టపడుతూనే నేను దిగాను అని చెప్తున్నారు. ఆ ప్రదేశంలో అసలు కరెంటే లేదు. అదే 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 హరికేన్ లాంతర్ల మందకాంతిలో దేన్ని కూడా నేను స్పష్టంగా చూడలేకపోతున్నాను అని చెప్తున్నారండి. తల మీద బ్రహ్మచారి కుచ్చు జుత్తుతో తెల్ల దుస్తుల్లో ఉన్న ఒక యువకుడు మాత్రం గదిలోంచి బయటకు వచ్చి, హరి ఓం, నేను బ్రహ్మచారి ఆత్మ చైతన్యను, నువ్వెవరు అని అడిగారంట. మహారాజ్, ఈ యువ సాధువు రోడ్డు మీద కంటుతూ తడబడుతూ నడుస్తూ ఉండగా చూశాను. అతను బద్రీనాథ్ వెళ్తున్నాడు. అతనిని బండిలో ఎక్కించుకుని తీసుకుని వచ్చాను. అతను వశిష్ఠ గుహ కోసం చూస్తున్నాడు అని నా సహచరుడు రాజేష్ అన్నాడు. హరి ఓం మహారాజ్ అని నేను అతనిని సంబోధించాను. ఆ మీద అతని ఉచ్చారణ నుంచి అతను నా సహచరుడు చెప్పిన ఒక కేరళీయ బ్రహ్మచారి అని తెలుసుకుని నేను మలయాళంలో మాట్లాడాను. బద్రీనాథ్ వెళ్తున్నాను, వశిష్ఠ గుహ గురించి విని చూద్దామని అనుకున్నాను, కానీ చాలా చీకటి పడిపోయింది, నా కాళ్ల నిండా గాయాలయ్యాయి నేను అని చెప్పబోతుంటే ఆ బ్రహ్మచారి కరుణామూర్తుడంటండి. సరే, సమయం సమస్య ఏమీ లేదు, నువ్వు ఈ రాత్రి ఇక్కడ గడుపుకోవచ్చు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని మలయాళంలో అడిగాడంట.
మహారాజ్, నేను ఇంకా సెలవు తీసుకుంటాను. నేను బ్యాసీలో ఉంటాను. అది ఇక్కడి నుంచి కొద్ది దూరంలోనే ఉంది. అక్కడ నాకు ఒక చిన్న కొట్టు, రోడ్డు పక్క దాబా ఉన్నాయి. మీకు ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా రండి అని ఆ యువ డ్రైవరు ఎవరైతే ఉన్నారో అతన్ని చెప్పాడంట శ్రీ అమ్మగారితో. ఆ తర్వాత అతను బ్రహ్మచారి పాదాలను నా ఆ మీద నా పాదాలను స్పృశించి వెళ్ళిపోయాడు. రాత్రి నిశ్శబ్దంలో ఇంజన్ ప్రారంభించి వెళ్ళిపోయే శబ్దాన్ని విన్నాం. చూసారండి, ఆ మన యొక్క గురువులు మన చుట్టూరు మనం కాసుకునే ఉంటారు. మనం ఏం చేస్తున్నా కూడా వాళ్ళ సహాయ సహకారాలు మనకి ఎప్పుడు అందిస్తూ ఉంటారు. నువ్వు చాలా అలసిపోయి ఉంటావు. నీకు ఒక చిన్న గది చూపిస్తాను. అవతల స్నానాల గది ఉంది. స్నానం చేసి కొంతసేపు విశ్రాంతి తీసుకో. ఒక అరగంటలో ఆ వరండా మీద అన్నం వడ్డిస్తారు. పొద్దున్నే నీకు వశిష్ఠ గుహను చూపిస్తాను అన్నాడు ఆ బ్రహ్మచారి. ఆ చిన్న గది దగ్గరకు నన్ను తీసుకుని వెళ్ళాడు అతను. ఒక మంచము, రెండు దుప్పట్లు ఉన్నాయి దానిలో. మరో లాంతరు వెలిగించి దాన్ని నా కోసం వదిలిపెట్టి మనం రాత్రి భోజనం టైంలో కలుసుకుందామంటూ వెళ్ళిపోయాడు. రాత్రి భోజనం చాలా సామాన్యంగా ఉంది. చపాతీలు, ఒక రకం బీన్స్ పులుసు, అన్నం, బంగాళాదుంప కూర. భోజనం తర్వాత మేము కొంతసేపు కబుర్లు చెప్పుకున్నాం. ఆ బ్రహ్మచారి నేను నిజమైన జిజ్ఞాసుని అని రూఢి చేసుకున్నట్టుగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు నిద్రపో, మనం పొద్దున్నే కలుద్దాము అని అన్నాడు అతను. అతను తోటి కేరళీయుణ్ణి కలుసుకున్నందుకు చాలా సంతోషించాడని నేను అనుకున్నాను. ఆ పాటికి గాలిలో చల్లనితనం ప్రబలింది. దుప్పట్లో నన్ను చుట్టబెట్టుకున్నాను. అలసిపోయాను కనుక త్వరగానే గాఢంగా నిద్రపోయాను. నమూనా సంగీతం వాయిస్తూ ఉన్నట్లు కీచురాళ్ల ధ్వనులే నేను విన్న ఆఖరి ధ్వనులు. నేను ఒక దుంగలాగా నిద్రపోయాను. ఎంతో అలసిపోయి ఉన్నారు కదండి పాపం. మనమైనా అంతే చూడండి, ఆ ఏదైనా ప్రయాణం చేసి వచ్చినా అలసిపోయినా చాలా తొందరగా మంచం మీద ఎలా పడుకోగానే నిద్ర పట్టేస్తుంది కదా. అలాగే ఈయన ఎలా ఒక దొంగలాగా, దొంగ అంటే ఏంటి, ఒక పెద్ద ఆ లావుగా ఉన్న ఆ యొక్క చెట్టు మొదల్ని తీసుకొచ్చి అక్కడ పెడితే అది ఎటు కదలదు కదా, అలా అన్నమాట. మర్నాటి పొద్దున్న నేను లేచాను. తెల్లారి చాలా సేపే అయ్యిందని చూసి పక్క మీద నుండి లేచి గబాలున దిగి నొప్పితో అరిచాను. నా అరకాళ్ల నిండా బొబ్బలున్నాయని, నా మడమలు వాచిపోయాయని గమనించాను. కొన్ని బొబ్బలు పగిలిపోయాయి. నొప్పి తీవ్రంగా ఉంది. నా ఒళ్ళంతా తీపుగా ఉంది, ముఖ్యంగా పిక్కల కండరాలు. కానీ నేను ఉత్కంఠంతో ఉన్నాను. లేచి పరిశీలించాలని నిశ్చయం చేసుకున్నాను. మరి నడిస్తే చెప్పులు లేకుండా మాటలా అండి. మనం చూస్తా ఉంటాం కదా, ఆ కొందరు స్వాములు దసరాకి మాలలు వేసుకున్న భవానీలు నడుస్తూ వెళ్తారు కదండి విజయవాడ కొండకి.
మరి వాళ్ళ యొక్క పాదాలు ఎలా అయిపోతాయండి? వాళ్ళు ఎంత కష్టపడితే రోడ్డు మీద. మనమే చూడండి ఇప్పుడు మనం ఇంట్లో తిరగడం కాదు, చెప్పులు లేకుండా రోడ్డు మీద ఒక్కసారి చెప్పులు లేకుండా మనం ఈవెన్ వాకింగ్కి షూ వేసుకుని వెళ్తాము. ఇసుకలో కూడా మనం నడవం కదా, ఎంత హెల్త్ ఆరోగ్యం మంచిదైనా గడ్డిలో నడవమని ఆ గడ్డిలో ఏం గుచ్చుకుంటాయా అన్న భయం మనకి నడవాలి అంటే. అవునంటారు కాదంటారా? చెప్పులు ఇంట్లోనే శీతాకాలం అయితే ఏం చేస్తున్నాము, సాక్స్లు వేసుకుని ఇంట్లో చెప్పులు ఇంకో రకం వేసుకుని మనం తిరుగుతూ ఉంటున్నాము. అంత అలాగా మన పాదాలు. కానీ మనం జన్మతః అసలు మన పాదాల కంటండి చెప్పులు అనేవి అసలు మనం వాడకూడదంట యాక్చువల్గా. అదే మనము మన నాగరికత అభివృద్ధి చెందే కొద్దీ మనము ఆ చెప్పులు తయారు చేసుకుని మనము దాన్ని ఒక సౌకర్యంగా మనం వాడుతూ ఉన్నాం అనుకోండి. ఇప్పుడు ఇంకా అదే ఇక్కడ చెప్తున్నారు ఈయన. మరి అలా నడిచినప్పుడు ఏమవుతున్నాయి, పాపం అరికాళ్ళ నిండా బొబ్బలే కదా, అవి వాచిపోతాయి కదా. పాపం ఈయన నిద్ర లేచి గవాలను కాళ్ళకి మీద కింద పెట్టేటప్పటికి ఆయన బరువుకి ఏమైందంటే అవి పగిలిపోయినాయి అనమాట. అయినా సరే ఈయన ఇదంతా నేను పరిశీలించాలని చాలా ఉత్కంఠంతో ఉన్నారంట. అలాగే కుంటుకుంటూ ఆ చిన్న గదిలో నుంచి బయటకు వచ్చి ఆ అక్కడ ఒక దగ్గరలోనే ఉన్న కుళాయి ఉంది, ఆ అలాగే ఒక టాయిలెట్ ఉంటే అది కూడా కొద్ది దూరంలోనే ఉందని చూసుకుని చాలా కొంచెం తేలిక పడ్డారండి. ఎందుకంటే శుభ్రపడ్డ తర్వాత నేను నెమ్మదిగా ఆ బ్రహ్మచారి గదిగా అనుకున్న చోటికి నడిచి వెళ్ళాను. ఆ బ్రహ్మచారి అక్కడ ఉన్నాడు. అటుకులు, ఆవు పాలు ఉపహారంగా తీసుకున్న తర్వాత కొంతసేపు మేము మలయాళంలో మాట్లాడుకున్నాం. నేను నిజమైన ఆధ్యాత్మిక జిజ్ఞానులని అతను నిశ్చయించుకున్నాడు. నా భౌతిక స్థితిని చూసి ఆందోళన పడుతూ నేను కాళ్ళతో నడవటానికి యోగ్యంగా అయ్యేంత వరకు అక్కడ ఉండాలని అతను అన్నాడు. ఎందుకంటే కాళ్ళతో ఇంక ఈ ప్రయాణం ఈ దారిలో నువ్వు చేయలేవు నాయన, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పాడు అనమాట ఆయన. నేను సంతోషంగానే సమ్మతించాను. ఆ మీద అతను నన్ను వశిష్ఠ గుహ, అతని గురువు సమాధి, గోరి నది తాలూకు రాళ్ల ఒడ్డులు, రాతి అంచు మీద ఉన్న అరుంధతి గుహ అనే ఇంకో చిన్న గుహ అనే వాటిని తానే ఆ మార్గ నిర్దేశత్వం చేస్తూ అవన్నీ కూడా ఆ పర్యటింప చేశాడంటండి. అప్పుడు ఈయన ఏమంటున్నాడంటే, నాకు తెలియదు, కొన్ని రోజులు బాబాజీతో నేను అరుంధతి గుహలో గడుపుతానని నాకు అప్పుడు తెలియదు అంటున్నాడు. అంటే తర్వాత ఎప్పుడో ఈయన బాబాజీ గారిని కలిసాక అరుంధతి గుహలో కొన్నాళ్ళు ఉన్నారనమాట. అందుకే ముందే ఈయన అరుంధతి గుహను చూసుకున్నాడు. వశిష్ఠ గుహ బాగా విస్తృతమైన గుహగా అంతమయ్యే సహజమైన ఒక పెద్ద సొరంగం అంటండి అది. అంటే దాన్ని అది ఎవరో నిర్మించింది కాదు, అది సహజంగా ఏర్పడింది అనమాట. ప్రవేశ మార్గం ద్వారా వస్తున్న స్పష్టాస్పష్టమైన కాంతికి కళ్ళు అలవాటు పడే వరకు లోపల ఎలా ఉంటుందంటే అంత చిమ్మ చీకటి. కరెంటు పోయిగానే ఎలా ఉంటుందండి మనకి, రాత్రులు కరెంటు పోగానే మన బెడ్రూమ్ ఎలా కనిపిస్తుంది, మనం అలా ఒక నిమిషం అలాగ మనం అబ్జర్వ్ చేస్తే తర్వాత ఏమవుతుంది, ఆ చిమ్మ చీకటి కాస్త తగ్గుద్ది కదా. అదే ఇక్కడ చెప్తున్నారనమాట ఈయన. ఆ స్పష్టమైన కాంతికి కళ్ళు అలవాటు పడే వరకు లోపల ఎలా ఉంటుందంటే చిమ్మ చీకటిగానే ఉందంట. గుహకు ఆ చివరన ఒక నల్ల శివలింగం ప్రతిష్టమై ఉంది. ప్రాచీన కథ ప్రకారం ఈ సొరంగం ఒకప్పుడు గుహకు అవతల కూడా కొనసాగి నది దగ్గరగా తెరుచుకునేదంట. అంటే సొరంగం ఆ గుహ అవతల వరకు ఉండి నది వరకు, గంగానది వరకు ఉంది అని చెప్తున్నారు ఈయన. గుహలో కూర్చుంటే బాహ్య ప్రపంచం తాలూకు ధ్వనుల నుంచి, క్రియల నుంచి పూర్తిగా విడిపోతామండి. అంటే ఏ శబ్దం బయటది మనకి సౌండ్ ప్రూఫ్ అంటారు కదా, అలా అన్నమాట, వినిపించదు అనమాట. లోపల గంభీరమైన నిశ్శబ్దం అంటండి. అప్పుడప్పుడు కీచురాళ్ళు తమ సమక్షాన్ని నమోదు చేసే ధ్వనితో మాత్రమే భంగమవుతూ ఉంటుంది అని చెప్తున్నారు. ఎక్కడైనా అక్కడ శాంతంగా కూర్చుంటే చాలు, అతని మనసు దానికదే ధ్యానంలో నిమగ్నమైపోతుంది. అక్కడ శాంతంగా మనం కూర్చుంటే విత్ ఇన్ సెకండ్స్ లో మనం ధ్యానంలో నిమగ్నం అయిపోతామని ఇక్కడ చెప్తున్నారు. ఆ గుహ చాలా బాగా పురాతనమైంది. ఆ గుహకి ఆ వశిష్ఠ గుహ అని ఎందుకు వచ్చింది అంటే, మహర్షి వశిష్ఠుడు ఉన్నారు కదండి, తన తపస్సు కోసం వినియోగించినాడని ఆ గుహకు ఆ పేరు పెట్టారనమాట. ఆ తర్వాత ఆ ఇటీవల సమయంలోనంటండి మలయాళీ బ్రహ్మచారి చాలా ఏళ్ల వరకు సేవ చేసిన ఆయన స్వామి ఉన్నారు కదా, నాకు గోరి అన్నారు కదా, ఆ ఆయన పురుషోత్తమానంద్ అంటండి. ఆయన దీన్ని నివాసంగా చేసుకున్నారంట. స్వామి పురుషోత్తమానంద కూడా కేరళీయుడేనంటండి. ఆయన స్వామి నిర్మలానంద శిష్యుడంట. స్వామి నిర్మలానంద కూడా కేరళ నుండి వచ్చిన సన్యాసి అని చెప్తున్నారు. ఆయన ఎవరు అంటే రామకృష్ణ వర్గం తాలూకు అనుభూతి పరుడైన సన్యాసి. చూడండి వాళ్ళ పరంపర ఎలా కొనసాగుతూ ఉందో. చాలా చిన్న వయసులోనే ఆయన మహానుభావుడైన రామకృష్ణ పరమహంసను దర్శించారంట. ఎవరు? కేరళ నుండి వచ్చిన స్వామి నిర్మలానంద. అతని జీవితంలో తరువాత రామకృష్ణ మిషన్ తాలూకు అధికార శ్రేణిని ధిక్కరించి తానే స్వతంత్రంగా కేరళలోని ఊట్ట పొలంలో ఒక రామకృష్ణ ఆశ్రమాన్ని కూడా ఆయన ప్రారంభించారంట. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం నవంబర్ ఇరవై మూడున పుట్టిన స్వామి పురుషోత్తమానందను స్వామి నిర్మలానందులు పంతొమ్మిది వందల పదహారులో రామకృష్ణ వర్గపు మొదటి అధ్యక్షుడైన స్వామి బ్రహ్మానంద నుంచి దీక్షను స్వీకరించమని ఆదేశించారంటండి. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడులో స్వామి శివానంద గారు ఆయనకు సన్యాసిగా దీక్షనిచ్చారంట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రోజుతో మనం అత అప్పుడు స్వామి శివానంద గారు కూడా రామకృష్ణ గారితో మరొక ప్రత్యక్ష శిష్యుడంట. ఆయన సామాన్యంగా మహాపురుష్ మహారాజుగా ఆయన పిలుస్తారంటండి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో వశిష్ఠ గుహకు వచ్చి స్వామి పురుషోత్తమానంద ఆ గుహలో చాలా ఏళ్లు గడిపారంట. ఆయన సమాధి కూడా గుహ అవతల ఉన్న ఆవరణలోనే కట్టారంటండి. ఎనభై రెండు ఏళ్ళు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి పదమూడు నాడు రాత్రి పది యాభైకి శుభప్రదమైన మహాశివరాత్రి నాడు ఆయన పరమపదించాడు. చూడండి, మహానుభావులందరూ కూడా ఒక మంచి ఆ ఆ రోజునే వాళ్ళ యొక్క కైవల్య ప్రాప్తి అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ మీ అమ్మగారు ఆశ్రమానికి వెళ్ళిన సమయంలో అక్కడ కొన్ని కుటీరాలు, ఒక చిన్న వంటిల్లు ఉండేవాటండి. అంటే కుటీరాలు అంటే ఆధ్యాత్మిక జిజ్ఞాసులు వాడుకునే సామాన్యమైన గదులు అనమాట. ఆ బ్రహ్మచారి, ఆ వంటవాడు, అలాగే అతని సహచరుడు, ఒకరిద్దరు సందర్ సందర్శకులు అక్కడ ఉంటారంటండి. ఇంకా ఆ ప్రదేశం మామూలుగా చాలా ఏకాంతంగా ధ్యానానికి చాలా తగ్గట్టుగా కరెక్ట్ అయిన ప్లేస్ అని మనకి ఇక్కడ అమ్మగారు చెప్తున్నారనమాట. అంచేత అక్కడ చల్లని గంగా జలాల్లో స్నానం చేస్తూ, యోగాభ్యాసాలు చేసుకుంటూ, గుహలో ధ్యానం చేస్తూ పదిహేను రోజులు అక్కడ శ్రీ అమ్మగారు గడిపారండి. ఆహారం చాలా సరళంగా సరిగ్గా కావలసినంతే ఉండేదంట, చాలా బాగుండేదంటండి. ఆ బ్రహ్మచారి అప్పుడప్పుడు ఈయనతో మలయాళంలో మాట్లాడుతూ తన గురువుతో అక్కడికి వచ్చి ఒక్కొక్కసారి కొన్నాళ్ళున్న ఇతర సంచార సాధక సన్యాసులు ఉన్నారు కదా, వాళ్లతో సాగిన తన జీవితం గురించి కథలు కథలుగా చెప్పాడంటండి. పదిహేను రోజుల్లో ఏమైంది, ఈయన కాళ్ళకున్న బొబ్బలన్నీ తగ్గిపోయాయంట. ఇంకో మరో రోజు ఉండదలుచుకోలేదు నేను అంటున్నారు. ఆ స్థానం ఎంత గొప్పదే అయినా సరే నా సొంత మార్గాన్ని నేను కనుక్కోవాలి, నేను అక్కడ బందీని అయిపోను అని చెప్తున్నారంట. సంశయాలు హింసించాయంటండి. ఆ ముసలి సన్యాసి పలికిన విరసపు పలుకులు నాకు అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉండేవి. ఆ వృద్ధ సన్యాసి చెప్పాడు కదండి, అవి ఇంకా నాకు గుర్తొస్తున్నాయి అంటున్నారు. నా సంశయాలను పోగొట్టి నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పే నిజమైన గురువు ఎవరు, నేను వాళ్ళని కనుక్కోవాలి అని చెప్తున్నారు. అటువంటి అసలు గురువు ఉన్నాడా అసలు అన్న ప్రశ్న కూడా ఈయన మదిలో మె- మెదిలిందండి. నువ్వు ఇప్పుడే ప్రారంభించావు, ఓర్పుతో ఉండు, ప్రయత్నాన్ని మాత్రం వదిలిపెట్టకు, యాత్ర ఇప్పుడే మొదలయ్యింది, దారిలో నడువు అని నాకు నేనే చెప్పుకునేవాణ్ణి. నువ్వు ఇప్పుడే కదా ప్రారంభించావు, ఓర్పుతో ఉండు, ప్రయాణాన్ని మాత్రం వదిలిపెట్టకు, యాత్ర ఇప్పుడే కదా మొదలయ్యింది, నువ్వు దారిలోనే నడువు అని ఈయనకి ఏం గైడెన్స్ చేసుకునేవారంట. ఒకరోజు పొద్దున్న ఆ బ్రహ్మచారికి ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుని మళ్ళీ ఈయన బద్రీనాథ్ వైపు ఆయన ప్రయాణాన్ని వశిష్ఠ గుహ నుంచి ప్రారంభించారంటండి. రేపు క్లాస్లో నాగ సాధువు గురించి, అక్కడ మహామంత్రాన్ని నేర్పడం గురించి మనం తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఏమైనా అక్షర దోషాలు దొర్లి ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. Thank you.